అన్న, నేనైతే పొలం కాడికి వచ్చిన. మాకైతే రిగ్గులు వస్తలేవు ఇక్కడ. మాకు చెర్ల నీళ్ళన్నీ ఎల్లగొట్టేసిర్రు డ్యామ్ కడదామని. చాలా కష్టమవుతుంది, రిగ్గులు అయితే వస్తలేవు. ఇక మొక్క మడి పట్టిన తర్వాత ఒక్క మడికి మలపాల్సి వస్తుంది. ఇక ఒక్క బొట్టు కూడా నీళ్ళు లేవు. సరే కదా, బాగా అంటే బాగా కష్టమవుతుంది. అసలు పొలాలు ఎట్లా పండుతాయో ఏమో అని మా ఊరు వాళ్ళందరూ భయపడుతుర్రు. ఇక చేతికి వచ్చిన తర్వాత మాయి కర్రీ అయితే మొత్తం పొలాలు ఎండిపోతున్నాయి. ఇంకా మేము కొంచెం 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 అట్లా తోట వారిచ్చినట్టుగా వారిస్తున్నాం. ఇంకా ఎట్లా ఉందో అన్న. గొలకైతే బయటకు వచ్చింది. ఇంకొక పదిహేను రోజులు ఇరవై రోజులు అయితే కంపల్సరీ కావాలి. ఇంకా ఏం చేస్తాయో రిగ్గులు అయితే అర్థమైతలే. పొలంలో అయితే ఇట్లా అవుతుంది. ఇది నీళ్ళు సరిపోక ఇట్లా అవుతుందా, ఊస తిరుగుతుందో. చేయాల్సిన మందులన్నీ కొట్టేసినాం, దీనికి చేయాల్సిన సేత మొత్తం చేసినాం. ఇంకేం చేస్తాడో దేవుడు చూడాల. ఇంకో మళ్ళీకేసినాం, నీళ్ళు అయితే చేరొచ్చినాయి.